పరుగున రావా పాలించరావేమయా ఓ వినాయక దీవించరావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలించరావేమయా ఓ వినాయక దీవించ రావేమయా. మును ముందు మేము మదిలోన మీరు ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా. ఏ చోట చేరినా ఒక పాట పాడినా, ఏ చోట చేరినా ఒక పాట పాడినా ఆదరించరావేమయా ఓ వినాయక దీవించరావేమయా. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువు లేక ఇలలోన ఏ కార్యం నెరవేరుదు. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువు లేక ఇలలోన ఏ కార్యం నెరవేరుదు. అందుకోసమే ఒక పాట పాడితే, అందుకోసమే ఒక పాట పాడితే ఆదరించరావేమయా ఓ వినాయక దీవించరావేమయా. పార్వతి తనయా పరుగున రావా పాలించ రావేమయా ఓ వినాయక దీవించరావేమయా. చూడాలని ఆశ ఉన్నది, ఏదేదో చెప్పాలని కోరికున్నది. అమ్మా నిన్ను చూడాలని ఆశ ఉన్నది, ఏదేదో చెప్పాలని కోరికున్నది. నిన్ను చూడగానే నన్ను నేను మై మరిచి తిని, నాలోని ఆనందమా చెప్పలేని అనురాగమా. అమ్మా నీ పాటలే పాడి తిని, అమ్మా నీ నామమే పలికే తిని, అమ్మా నీ పాటలే పాడి తిని, అమ్మా నీ నామమే పలికే తిని. అందాల రాశివమ్మ అనురాగ తల్లివమ్మ, అందాల రాశివమ్మ అనురాగ తల్లివమ్మ. అమ్మా నిన్ను చూడాలని ఆశ ఉన్నది, ఏదేదో చెప్పాలని కోరికున్నది. నిన్ను చూడగానే నన్ను నేను మై మరిచి తిని, నాలోని ఆనందమా చెప్పలేని అనురాగమా.
Thanks అమ్మ, చాలా బాగా పాడినారు. మా అమ్మకంతా మంచి మెమోరీస్ ఇస్తున్నారు మీరంతా. Thank you so much. ఇంకొక పదహైదు.